నువ్వు సర్వాధికారి, సర్వశక్తి గల దేవుడు, నీకు అసాధ్యం అనేది ఏదీనూ లేదు నా తండ్రి. గొప్ప దేవా, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు ఇచ్చిన గొప్ప అవకాశం. జీవాధిపతి స్తోత్రం, జీవం కలిగిన దేవా స్తోత్రం. పరమ మా పరమ తండ్రి నాయన, ఇదిగో నాయన ప్రభా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాలను మా దీవించండి నాయన. మా ఇండియా ప్రజలను దీవించండి, మా ఇండియాలో ఉన్న నాయకులను దీవించండి, మా ఇండియాలో ఉన్న మా నాయన ప్రభా భారతదేశంలో ఉన్న నాయకులు ప్రతి కుటుంబాన్ని దీవించండి, వారి కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాల్ని అందరినీ దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభా, మా ఇండియాలో, మా భారతదేశంలో ఉన్న నాయన ప్రభు, ఇదిగో నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా, అయ్యా రక్షణ సైన్యం దళాలు తండ్రి నాయన, ఆర్మీ వాళ్ళని దేవ, ఇదిగో నాయన జవాలను దీవించండి. వాళ్ళ బార్డర్లో ఉండి ప్రాణం పెట్టడానికి దేశం గురించి ఎంతగానో దేవా తండ్రి వారు కష్టపడుతున్న తండ్రి నాయన ప్రభా, టయానికి ఆహారం ఉండి ఆహారం లేక నాయన ప్రభా, ఇదిగో నాయన ఎండకి వెండి నాయన వర్షానికి తడిసి దేవ, ఇదిగో నాయన ప్రభా చలికి వణుకు నాయన ప్రభా అడవులంట దేవా, ఇదిగో నాయన కొండలంట మనిషి కొండలంట ఉండి నాయన ఎంతగానో వారు తండ్రి నాయన ఇండియాని కాపాడుతున్నారు దేవా. వాళ్ళ కుటుంబాలు దీవించండి, వారి భార్యలు దీవించండి, వారి కొడుకుల్ని, కోడల్ని, పిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రులను దీవించండి దేవా. నేను స్తుతిస్తున్న గొప్ప దేవా, వారికి నీ బలం శక్తి దయచేయండి. వారు విశ్వాసించిన ఆత్మలకు నాయన విశ్వాసంతో మరణించిన ప్రతి ఒక్కరికి నీ రక్షణ ఆనందం దయచేయండి ఆత్మలకు దేవా. నేను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగోనైనా తండ్రి, అలాగే పోలీసు వారిని దీవించండి. పోలీసు వారి కుటుంబీకులను, వారి భార్య పిల్లలను, కొడుకుల్ని, కోడలను, బా తల్లిదండ్రులని దీవించండి దేవా. స్తోత్రం. మా ఇండియాలో, మా భారతదేశంలో ప్రతి పోలీసుని దీవించండి. అలాగే కోర్టు వారిని, లాయర్ వారిని, నాయన ఫెడరల్ని దేవ, ఇదిగో నాయన ప్రభు సుప్రీంకోర్టులు ప్రతి ఒక్కరిని దీవించండి. వారి కొడుకుల్ని, కోడళ్ళని, నాయన కూతుర్ని, అల్లుల్ని, మనవలు, మనవరాలని అందరినీ దీవించండి దేవా. న్యాయంగా ధర్మంగా కోర్టు నాయన తీర్పులు జరగటానికి దేవా, ఇదిగో నాయన రౌడీజం లేకుండా, దొంగతనం ఇజం లేకుండా, నాయన ప్రభు దోపిడీ దోపిడీ రాజ్యం లేకుండా మంచిగా జరగటానికి దేవా, ఇదిగో నాయన లాయర్లు లాయర్లకు దేవ ఫెడరల్కు నాయన నాయన సుప్రీంకోర్టులకు నాయన తగిన జ్ఞానం ఇచ్చి దేవదిగో నాయన ప్రభా దేశ పరిపాలన న్యాయంగా జరగటానికి దేవా వాళ్ళ ద్వారాగా దేవదిగో నాయన న్యాయం చేకూర్చండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను. ఫెడరల్ని, లాయర్లని, కోర్టు వారిని దేవదిగో నాయన ప్రతి ఒక్కరిని మీరు దీవిస్తారు. అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. వాళ్ళు విశ్వసించిన ప్రతి ఒక్కరికి మీరే వాళ్ళ ఆత్మలకు రక్షణ దయచేయండి దేవా. నేను స్తుతిస్తున్నాను దేవా. గవర్నమెంట్ ఎంప్లాయీ ఆఫీసర్లందరినీ దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా గవర్నమెంట్ ఎంప్లాయీ ఆఫీసర్ మా ఇండియాలో, మా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంది దీవించండి దేవా. వాళ్ళ భార్య పిల్లల్ని, కొడుకులను, కోడళ్ళని, మనవల్ని అందరినీ దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభా, అలాగే ప్రైవేట్ స్కూల్లో నాయన ప్రభా, నాయన ప్రభు, ఇదిగో నాయన ప్రభా అయ్యా ప్రైవేట్ స్కూళ్ళను దీవించండి. ప్రైవేట్ స్కూల్లో మాస్టర్లు దీవించండి. ప్రైవేట్ స్కూల్ తల్లిదండ్రులని నాయన ప్రభా కొడుకుని కోడలు దీవించండి ప్రభా. ప్రైవేట్ స్కూల్ తండ్రి నాయన ప్రభా పిల్లల్ని, పిల్లల నాయన యవన స్త్రీలను, యవనస్తులను దీవించండి. వాళ్ళ తల్లిదండ్రులు దీవించండి దేవా. నేను స్తుతిస్తున్నాను. మా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవదిగోనైనా నీ కృప అనుగ్రహించండి. ఆ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కృప అనుగ్రహించండి. మా ఇండియాని కాపాడండి, మా భారతదేశాన్ని కాపాడండి. I love you ఇండియాగా తండ్రి నాయన ప్రభావ మీరు చేసిన వారు మీరే నాయన ప్రభావ. ఇండియాకి దేవ కావాల్సిన ఆహారం దాన్ని భూమి నుండి రప్పించండి. ఇండియాకి కావాల్సిన ఆయా తండ్రి నాయన భూమిని మంచినీరు రప్పించండి దేవదిగో నాయన. మంచి భూమిలో నుండి మంచి ఆవిరిని రప్పించండి నాయన ప్రభావ. కొండల నుండి నాయన ప్రభావ, అడవుల నుండి శ్రేష్టమైన గాలిని, ఆరోగ్యమైన గాలిని దేవదిగో నాయన ప్రభావ మా ఇండియాకి రప్పించండి దేవ ఇదిగోనైనా రంపులు దగ్గులు జ్వరాలు రాకుండా మీ కృప అనుగ్రహించండి. దేవ ఇదిగోనైనా ప్రభా ఇండియాలో దాన్ని ఇదిగోనైనా ఆఖరి కొలత లేకుండా దేవా ఇదిగోనైనా ఆయన కోట్లాది మంది ప్రజలు ప్రతి అవసరత తీర్చండి. దేవా నిన్ను స్తుతిస్తున్నాను దేవా, గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగోనైనా ప్రభా నువ్వు కనికరగల దేవుడు, కనికర సంపన్నుడు, జయం కలిగిన దేవుడు, జీవాధిపతివి నాయన. ఇండియాకు కావాల్సిన ఇదిగో నాయన ప్రభా కొరతలు తీర్చండి నాయన. ఇండియాని భారతదేశాన్ని అభివృద్ధి పరచండి, టెక్నాలజీలు అభివృద్ధి పరచబడండి, వ్యాపారం అభివృద్ధి పరచండి, బిజినెస్లు అభివృద్ధి పరచండి, షాపులు అభివృద్ధి పరచండి, ఫ్యాక్టరీలు అభివృద్ధి పరచండి నాయన ప్రభు. నాయన ప్రభా అనేక తండ్రి భూమిలో నాయన ప్రభా పదాలు దొరకటానికి అనేక నాయన ప్రభా నీ కృప అనుగ్రహించండి. దేవ ఇదిగో నాయన ప్రభా అయా సమృద్ధిగా నాయన ప్రభా భూమిలో తండ్రి నాయన కొన్ని గణేజాలు ఘనజాలు దొరకటానికి మీ కృప అనుగ్రహించండి మా ఇండియాలో, మా భారతదేశంలో. అలాగే దేవ గ్యాస్ విషయంలో అభివృద్ధి పరచండి నాయన, పెట్రోల్ విషయంలో అభివృద్ధి పరచండి నాయన పొరుగున తండ్రి గారు. అలాగే కిరసనాలు నాయన విషయంలో అభివృద్ధి పరచండి దేవ. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా బొగ్గు గనుల్లో పనిచేస్తున్న కుటుంబీకులను అందరూ దీవించండి, బొగ్గును అభివృద్ధి పరచండి. బొగ్గులో పనిచేస్తున్న వాళ్ళ తల్లిదండ్రులని, వాళ్ళ కొడుకులు, కోడళ్ళని, పిల్లల్ని నాయన వాళ్ళ ప్రతి కుటుంబాన్ని దీవించండి. అలాగే గ్యాస్ గురించి పనిచేస్తున్న తండ్రి నాయన వారిని దీవించండి. అలాగే దేవ కిరసనాల గురించి పనిచేస్తున్న వారిని దీవించండి. దేవ ఇదిగో నాయన సైంటిస్టులు దీవించండి నాయన ప్రభావ సైంటిస్టులను అందరినీ దీవించండి. దేవ ఇదిగో నాయన టెక్నాలజీలో అభివృద్ధి పరచబడటానికి దేవ ఇదిగో నాయన మీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ మా భారతదేశంలో మా ఇండియాలో ఉన్న దేవ ఇదిగో నాయన కోట్లాది మంది ప్రజలకు ప్రతి అవసరం తీర్చండి. దేవా నేను స్తుతిస్తున్నాను. మా భారతదేశం మీదకే మా ఇండియా మీదకి దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా పాకిస్తాన్ వాళ్ళు తండ్రి నాయన ప్రభా యుద్ధాలకు దిగుతున్నారు తండ్రి, బాంబులు వేస్తున్నారు నాయన ప్రభా ఇదిగో నాయన జనాలు చంపాలని చూస్తున్నారు. అలాంటి నాయన ఉగ్రవాదాన్ని అరికెట్టి దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఇండియా అయ్యా తండ్రి ఆర్మీకి దొరకటానికి, ఇండియా తండ్రి నాయన గవర్నమెంట్కి దొరకటానికి మీ కృప అనుగ్రహించండి. దేవ ఇదిగో నాయన స్తుతిస్తున్నాను. అలాంటి నాయన ప్రభా నాయన ప్రభు నాయన ప్రభు ఉగ్రవాదులు లేకుండా మీ కృప అనుగ్రహించండి. మా భారతదేశం నెమ్మదిగానే సుఖంగాను నాయన ప్రభా నాయన ప్రభా మనశ్శాంతిగా ఉండే కృప నుండి దేవా అనేక దేశాలకు ఉపయోగపడే దేశంగా మమ్మల్ని మార్చండి. భారతదేశాన్ని తండ్రి అనేక దేశాలకు ఉపయోగపడేలాగా అనేక దేశాలకు సాయం చేసే దేశంగా చేయండి దేవా. భారతదేశానికి ఉన్న ఇండియాకు ఉన్న అప్పుల నుంచి బయటపడేలాగా దేవా ఇదిగోనైనా టెక్నాలజీలు బిగినీజీలు వ్యాపారాలు రావటానికి మీ కృప అనుగ్రహించండి. మా భారతదేశంలో మా ఇండియాలో ఉన్న తండ్రి నాయన ప్రభా అయ్యా ఆనగొట్లు ఉన్నాయి నాయన, ఎన్నో బ్రిడ్జీలు ఉన్నాయి తండ్రి, కాపాడండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. ఆ ఆనగొట్లో ఆ బ్రిడ్జీల ద్వారా తండ్రి నాయన రైతులకి నాయన ప్రభా అయ్యా ఎంతో కుడిభుజం దేవ రైతులకు దేవ ఇదిగో నాయన భూఫలానికి దేవ ఎంతగానో నాయన ప్రభు భూమి నుండి ఆహారం రావాలంటే అయ్యా ఆ ఆనగొట్లను కాపాడండి, బ్రిడ్జీలను కాపాడండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన ప్రభా కావాల్సిన నీరు కావాల్సిన నాయన ప్రభా సమృద్ధిగా తండ్రి నా ఆకాశం నుండి మహాకాశం నుండి మీరు కురిపించండి నాయన. ఎడారుల్లో పంటలు పండడానికి దేవ ఇదిగో నాయన మెట్ట భూములు తండ్రి నాయన సమృద్ధిగా పండేలాగా మీ కృప అనుగ్రహించండి. పల్లపు దేశాలు మీరు కాపాడండి.
నాయన ప్రభు వరదలు నాయన ప్రభు రాకుండా మీరు కాపాడండి. దేవ మునిగిపోకుండా మీరు కాపాడండి. గొప్ప దేవా స్తోత్రం. భూకంపాలు రాకుండా మీరు కాపాడండి. మా ఇండియా మా భారతదేశాన్ని భూకంపాలు రాకుండా మీరు కాపాడండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా జలప్రళయాలు వచ్చే దేవ ఇదిగో నాయన కొట్టుకుపోకుండా మీరు కాపాడండి. అలాగే దేవ ఇదిగో నాయన పిడుగులు పడి నాయన ప్రభు అనేక మంది చచ్చి చనిపోతున్నారు. వాళ్ళంటి వారిని కట్ట నాయన ప్రభు ఇదిగో పిడుగులు దేవ ఇదిగో నాయన ప్రభు విశాల మార్గంగా పడేలాగా జనాల మీద పడకుండా మీరు కాపాడండి. దేవా నేను స్తుతిస్తున్నాం. గొప్ప దేవ ఇదిగోనైనా మీరు అక్కడ సమీపించింది కాపాడండి. భారతదేశంలో ఉన్న ఇండియాలో ఉన్న ప్రతి నాయకులు కుటుంబాలను దీవించండి. దేవ ముఖ్యమంత్రి గారిని నాయన పొరుగునైనా ప్రధానమంత్రులను దీవించండి. రాష్ట్రపతులను దీవించండి. దేవ రాష్ట్ర మంత్రులను దీవించండి. నాయన సుప్రీంకోర్టులు దీవించండి. ముఖ్యమంత్రులను దేవ దీవించండి. మా ముఖ్యమంత్రి గారు నాయన పొరుగునైనా చంద్రబాబుని దీవించండి. దేవ ఇదిగోనైనా ప్రభు లోకేష్ని దీవించండి. నాయన ఉప ముఖ్యమంత్రిని పావన దీవించండి. దేవా ఇదిగోనైనా వాళ్ళ కుటుంబాలను వాళ్ళ భార్య పిల్లల్ని దీవించండి. అలాగే దేవా ఇదిగోనైనా మా మంత్రులను దీవించండి. మా మా ఎమ్మెల్యేలు దీవించండి. దేవా నిన్ను స్తుతిస్తున్నాం. దేవా ఇదిగోనైనా మా భారతదేశంలో మా ఇండియాలో ఉన్న నాయన ప్రతి ఎమ్మెల్యేలు దీవించండి. ప్రతి నాయన ప్రభా మంత్రులను దీవించండి. దేవా మా భారతదేశంలో మా ఇండియాలో ఉన్న ప్రతి ముఖ్యమంత్రులను దీవించండి. దేవా రాష్ట్రపతుల్ని ఎమ్మెల్యే నాయన ప్రభా అయా హోంశాఖ గారిని అందరినీ దీవించే గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న సుప్రీంకోర్టులు దీవించండి. దేవ ఇండియా సుప్రీంకోర్టు దీవించండి. దేవా అయ్యా ఇదిగో నాయన ప్రభా మా భారతదేశంలో ఉన్న తండ్రి కోర్టులను ఆ లాయర్లని ఫెడరల్ని దేవ సుప్రీంకోర్టు ప్రతి ఒక్కరిని దీవించండి. వారి భార్య పిల్లలకు ఆరోగ్యము శక్తి బలం దయచేయండి. వారంత వారికి దేవ నీ విశ్వాసం ఇచ్చిన రక్షణ ఆత్మలకు వాళ్ళకి దయచేయండి. దేవ ఇదిగో నాయన మరో మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న మాస్టర్లను మాస్టర్ల కుటుంబీకులను గవర్నమెంట్ ఎంప్లాయర్ ప్రతి కుటుంబాలు దీవించండి. పోలీసు వారికి ప్రతి ఎంప్లాయర్ని దీవించండి. దేవాన్ని స్తుతిస్తున్నాను. దేవ ప్రైవేట్ స్కూల్ ప్రతి వారిని దీవించండి. గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళని గవర్నమెంట్ డాక్టర్లని దేవ సిస్టర్లని నాయన పురుషులను అందరూ దీవించండి. దేవా వాళ్ళకి ఆరోగ్యం శక్తి బలం దయచేయండి. దేవా ఇదిగో న్యాయంగా ధర్మంగా వైద్యం చేసే కృప నుండి మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న తండ్రి నాయన ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఉండటానికి మీ కృప అనుగ్రహించండి. ఆహారం లేని ఆహారం ఉంటే కృప అనుగ్రహించండి. ఆరోగ్యం లేని ఆరోగ్యం ఉండేలా కృప అనుగ్రహించండి. వైద్యం నాయన నాయన ఆరోగ్యమైన వైద్యం దొరికేలా మీ కృప అనుగ్రహించండి. నాయకుల ద్వారా తండ్రి ఈ పనులను మీరు చేయించుకోండి. దేవా రోడ్ల కొరత, డ్రైనేజీల కొరత, మంచినీళ్ళ కొరత, అయా లైట్లు కరెంటు లైట్లు వీధి లైట్ల కొరత దేవ ఇదిగో నాయన ప్రభా టెక్నాలజీలు పెరగటానికి దేవా అలాగే ఎల్ఈడీలు తండ్రి నాయన ప్రభా దేవ ద్వారగా తండ్రి నాయన ప్రభా అయ్యా అయ్యా కెమెరాలు తండ్రి నాయన ప్రభా రోడ్ల సెంటర్లో పెట్టడానికి మీ కృప అనుగ్రహించండి. దేవా ఇదిగో నాయన దొంగల భయం, రౌడీ భయం తండ్రి ప్రభా అయ్యా దోపిడీ భయాలు రాకుండా దేవ ఇదిగో లేకుండా దేవ ఇదిగో నాయన ప్రభా గవర్నమెంట్ ఎంప్లాయర్లు అన్ని సౌకర్యాలు చేయడానికి ఇండియాకు భారతదేశానికి మీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా భారతదేశం మీద మా ఇండియా మీదకే దేవ ఇదిగో నాయన ప్రభా ఉగ్రవాదులు రాకుండా మీరు కాపాడండి. ఉగ్రవాదులు అంటే అణిచివేయండి. ఉగ్రవాదులు మనసులు మార్చండి నాయన ప్రభుగుణ తండ్రి నాయన ప్రభా. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా అడవుల్లో ఉన్న గిరిజనులను అడవుల్లో ఉన్న కొండల ప్రాంతాల్లో ఉన్న దాన్ని అనాథలను గిరిజనులను మీరు కాపాడండి. దేవా మీకే స్తుతులు చెల్లిస్తున్న అధికారుల ద్వారా వాళ్ళకి అయ్యా ఆరోగ్యం నాయన ప్రభా వైద్యమును దాన్ని గృహాలకును రోడ్ల కొరతలను అందేలాగా మీ కృప అనుగ్రహించండి. దేవ ఇదిగోనైనా సముద్రం మీద ఏటకెళ్తున్న తండ్రి నాయన ప్రభా ఎంతో మత్స్యుల గురించి నాయన చేపల గురించి వేటకెళ్తున్న తండ్రి నాయన పల్లీలను దీవించండి. అయ్యా తండ్రి నాయన ప్రభా అలాంటి వారిని ఆయా కుటుంబీకులను అందరిని దీవించండి, కాపాడండి. వాళ్ళు క్షేమంగా వెళ్ళి వేటాడుకుని క్షేమంగా ఇంటికి రావటానికి వారి భార్య పిల్లలు సంతోషంగా ఉండి దేవదిగో నాయన వాళ్ళకి కడుపు నిండా ఆహారం ఉండేలాగా నాయన ప్రభా వాళ్ళకి ఆరోగ్యం ఉండేలాగా గృహాలు ఉండేలాగా మీ కృప అనుగ్రహించండి. వాళ్ళు కష్టపడిన కష్టానికి ప్రతిఫలం దయచేయండి. ఆ చేపలు మీరే కదా సృష్టించారు దేవా, నేను స్తుతిస్తున్నాను. అలాగే దేవా గొప్ప దేవ ఇదిగో నాయన ప్రభా మా భారతదేశంలో మా ఇండియాలో తండ్రి నాయన ప్రతి అవసరత తీర్చే గొప్ప దేవుడు నీవే. అందరి అవసరతలు తీర్చే గొప్ప దేవుడు నీవే. నేను స్తుతిస్తున్నాను దేవా. క్రైస్తవుల్లో నాయన ప్రభు ఇదిగో నాయన ప్రభా ప్రేమను కలిగించండి. క్రైస్తవులో ప్రేమ ఇత్తనాలు కలిగించండి దేవా. ఇతర గంధాల జోలికి కానీ ఇతర దేవు దేవతల జోలికి కానీ దేవుల జోలికి కానీ వెళ్ళకుండా దేవదిగో నాయన క్రైస్తవులకు మంచి ప్రేమ కలిగజేసి నాయన ఏ నాయన ప్రభా కలహాలు రాకుండా గొడవలు రాకుండా నాయన ప్రభు హిందువులను ప్రేమించేలాగా ముస్లింలను ప్రేమించేలాగా అయా బుద్ధ నాయన ప్రభా ఆయా సిక్కులను ప్రేమించేలాగా ఈ నాయన క్రైస్తవులకు మంచి మనసు మంచి గుణలక్షణములు దయచేయండి. దేవదిగో నాయన ప్రభా నాయకుల ద్వారా మంచి తీర్పులు జరగటానికి మీ కృప అనుగ్రహించండి దేవా. ప్రతి జిల్లాని ప్రతి రాష్ట్రాన్ని ప్రతి నాయన ప్రభా ఆయా సిటీని ప్రతి ఊరిని ఊరిని ప్రతి పల్లిని ఆయన ప్రభు ఇదిగో నాయన ప్రభా గిరిజన ప్రాంతాలను దీవించండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను గొప్ప దేవ. ఇదిగో నాయన నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. జీవం కలిగిన దేవుడా జీవాధిపతి నాయన అయ్యా ఇదిగో నాయన ప్రభా మా ఇండియాని మా భారతదేశాన్ని ఎంతగానో మీరు కాపాడుతున్నారు. అలాగే దేవా క్రైస్తవుల్లో తండ్రి నిజమైన క్రైస్తవులు లేవనెత్తండి నాయన. దేశం గురించి పనిచేసే క్రైస్తవులు లేవనెత్తండి. దేశం గురించి ఖర్చు పెట్టే ధనాన్ని ఖర్చు పెట్టే నాయన ప్రభు క్రైస్తవులు నాయన ప్రభా సైనికులు లేవనెత్తండి. గొప్ప దేవా స్తోత్రం. భూములు కొనుక్కుంటామను తండ్రి కోట్ల రూపాయలు బ్యాంకుల్లో దాచుకుంటాం దేవా. అది అలాంటి క్రైస్తవ నాయన ప్రభా కాకుదని దేవ ఇదిగో నాయన ప్రభా మీరే మాట్లాడి నిజమైన క్రైస్తవుడిగా నిజమైన ఆయా క్రీస్తు సైనికుడిగా ఉండాలని తండ్రి కే పాల్ గారిలాగా నాయన ప్రభునైన తండ్రి అలాగే నాయన ప్రభు నాయన ప్రభా మదర్ తెరీసా గారిలాగా నాయన ప్రభా ఎంతోమంది దేవదిగో నాయన ప్రభా అయ్యా మరి నాయన అయ్యా తండ్రి ఎంతోమంది నాయన ప్రభా క్రైస్తవుల్లో తండ్రి క్రీస్తు సైనికులుగా వెలిగింపబడిన ఎంతోమంది దేవా అలాంటి వారిలాగా ఉండేలాగా మీ కృప అనుగ్రహించండి. క్రైస్తవ సమాజంలో నుండి లేవనెత్తండి. అలాగా పాస్టర్లు మాట్లాడి మీ కృప అనుగ్రహించండి. గొప్ప దేవా నిన్ను స్తుతిస్తున్నాను. జీవం కలిగిన దేవా స్తోత్రం. జీవాధిపతి స్తోత్రం. పరమణమ పరమ తండ్రి నాయన ఇదిగో నాయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను సద్వినియోగం చేసుకున్నాను దేవ. ఇదిగో నాయన ప్రభావ నీ చిత్తమైతే మళ్ళీ రేపు మళ్ళీ ప్రార్థన చేయటానికి నాకు అవకాశం ఉండి యోగ్యత ఉండి దేవ ఇదిగో నాయన ప్రభావ మా భారతదేశాన్ని మా ఇండియాని మీరు కాపాడుతున్నారు. ప్రతి అవసరత మీరు తీరుతున్నారు నాయన. ప్రతి కొరత మీరు తీరుతున్నారు. మీరు అక్కడ సమీపించి ఉన్నది నాయన ప్రభు. ఇదిగో నాయన క్రైస్తవుల సంఘాలన్నీ సిద్ధంగా ఉంటాను మీ కృప అనుగ్రహించండి.
క్రైస్తవులందరూ సిద్ధంగా ఉండి నీ కొరకు నేవదిగునైనా ఎదుర్కొనే దేవా మధ్య ఆకాశాన్ని కలుపుకునే కలుసుకునే వధువు సంఘాలుగా ఉండే కృప నుండి ప్రతి క్రైస్తవుల కుటుంబాలు దీవించండి, ప్రతి హిందువుల కుటుంబాలు దీవించండి, ప్రతి ముస్లింల కుటుంబాలు దీవించండి. నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా, ప్రతి నాయన జాతిని దీవించి ప్రతి వర్గాన్ని ప్రతి ప్రాంతాన్ని దీవించమని మా కొరకు త్వరగా క్రీస్తు మహాప్రభునామములో ఈ స్తుతి ప్రార్థనలు మీకు సమర్పించుకుంటూ బతిమలు వేడుకుంటున్నాను మా పరలోకపు తండ్రి. Amen, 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 amen. తండ్రి అయిన ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడు అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన రాకడ పర్యంతం సదాకాలం తోడుండి ఆయనకి ఇష్టలైన పిల్లలకు భూమి మీద సమాధానము కలిగి ఆయనే నడిపింపు చేసే కృప మనందరికీ దొరుకును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన మీరు ఇచ్చిన అయా క్రీస్తు ఆశ్రయముకు ఈ నాయన ప్రభు భూమికి దేవా నిన్ను స్తుతిస్తున్నాను. త్వరలో ఆయన చిన్న ఆలయము నిర్మింపబడటానికి మీ కృప అనుగ్రహించండి నీ పిల్లల ద్వారా. నాయన ప్రభు తండ్రి గారు, అలాగే మా ఇంటి పక్క వారిని, మా ఇరుగు పొరుగు వారిని, మా ఈదులో వాళ్ళని, మా చుట్టుపక్కల ఉన్న మా ప్రాంత వారిని దీవించండి. మా మండల ప్రజల్ని, మా మండల ప్రజల్ని, మా మండల అధికారులని, నాయన ప్రభు మండల పోలీసుని, డాక్టర్లని, సిస్టర్లని, నాయన మాస్టర్లని అందరినీ దీవించి మీరే మహిమ పొందవలసిందిగా నీ నామాన్ని మా గ్రామంలో అభివృద్ధిపరచుకుని నీ ప్రేమను విస్తరింప చేసుకోమని క్రీస్తు నామములో చిన్ని ప్రార్థన అడుగుచున్నాను తండ్రి. Amen, amen. God bless you, God bless you. వందనాలండి.